నందికొట్కూరు పట్టణంలో వెళ్లే పైప్ లైన్ పనులను వెంటనే నిలుపుదల చేయాలని బుధవారం జేఏసీ ఆధ్వర్యంలో పట్టణ బంద్ నిర్వహించారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తూ విజయవంతం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు ఎం నాగేశ్వరరావు, దాసి సుధాకర్ రెడ్డి, కౌన్సిలర్ చాంద్ బాషా, రఘురామూర్తి, why Narasimhulu, Alwala Ramesh, Mansoor, Gauri Ganesh, Venkateswarlu, Satyanarayana, P Fakiri Saheb, Srinivasulu మాట్లాడుతూ నియోజకవర్గంలోని ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నుండి యాభై ఆరు కిలోమీటర్లు ఉన్న ఓర్వకలుకు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల బడ్జెట్తో దేవరాజ్ స్టీల్ ప్లాంట్ కు మరియు పారిశ్రామిక హబ్ కు ఎనిమిది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల లోతులో పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకువెళ్లేందుకు పైప్ లైన్ వేయడం జరుగుతుందన్నారు. ఈ పైప్ లైన్ పనుల్లో చాలా చోట్ల ప్రమాదాలు జరిగినా ప్రజలు వ్యతిరేకించినా పట్టించుకోకుండా పైప్ లైన్ తీసుకువెళ్లడం జరుగుతుందన్నారు. పైప్ లైన్ బ్రహ్మంగారి మఠం దగ్గరికి రావడంతో అక్కడి నుండి ఐదు కిలోమీటర్లు పట్టణంలో పాత బస్టాండ్ మీదుగా మార్కెట్ యార్డుకు పైప్ లైన్ వేస్తుండగా అడ్డుకోవడం జరిగింది. పట్టణంలో ఎనిమిది అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల లోతు పోతే షాపులు, ఇండ్లు పడిపోయే ప్రమాదం ఉందన్నారు. మంచినీటి పైపులు, విద్యుత్ తీగలు తెగిపోయి షాపులకు, వాహనదారులకు, పాదచారులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు గోపాలకృష్ణ, బేస్తరాజు, ఎం కర్ణ, ఎస్ ఉస్మాన్ బాషా, డి బాబు, అబ్దుల్ రషీద్, బాలస్వామి, దిలీప్, రజితమ్మ, షాలుమియా, సలాం, కిరణ్ association, medical association, cloth market association, jewellery association నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టౌన్ బంద్ను టౌన్ బంద్ను పైప్ లైన్ రద్దు చేయాలని ఈరోజు జరుగుతున్న టౌన్ బంద్ను జేఏసీ కమిటీ వర్ధిల్లాలి, జేఏసీ కమిటీ వర్ధిల్లాలి, జేఏసీ కమిటీ. టౌన్లో వచ్చేటువంటి పైప్ లైన్ వెంటనే, టౌన్లో వచ్చేటువంటి పైప్ లైన్ వెంటనే, టౌన్ ప్రజలకు నష్టం జరిగేటువంటి పైప్ లైన్ వెంటనే, టౌన్ ప్రజలకు నష్టం జరిగేటువంటి పైప్ లైన్ వెంటనే, పైప్ లైన్ రద్దు చేసే వరకు, టౌన్ పైప్ లైన్ రద్దు చేసే వరకు, టౌన్ పైప్ లైన్ రద్దు చేసే వరకు టౌన్ బంద్కు ప్రజలందరూ, టౌన్ బంద్కు ప్రజలు.